పాండ్య భూపతులకు నత్కీర మహాకవి నమస్సులు. అప్రతర్క్యధాత్రి పరిపాలనా ప్రధిత ధీనిధులు, వైర్ణుత ప్రతాప సంజ్ఞాపతులు, వాసవాధిక యశస్సముదీర్ణులు, ఉదీర్ణ దాన విద్యా ప్రపూర్ణులు, ఆర్ణవ సమగ్ర గభీరులైన పాండ్య భూపతులకు మదర్పిత కవితా వందన మందారమాల.
ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం రంగస్థల కార్యక్రమంలో శ్రీ కాళహస్తీశ్వర మహాత్యంలో నత్కీరుని స్వరూపుడు డాక్టర్ మీగడ రామలింగస్వామి గారు పాడిన రంగస్థల పద్యాలు వింటారు.
సరసహృదయులు, రసహృదయులు, సహృదయులు అయినటువంటి సభాసదులందరికీ హృదయపూర్వక నమస్సులు. రాజాజ్ఞానుసారము నేడు శంఖపలక వార్షికోత్సవ సందర్భమున వాణీ వరప్రసాద లబ్ధ కవితా సామ్రాజ్యాధిపతినైన నేను శుభాశీస్సులను అందించుచున్నాడను. పాండ్యరాజా, మీ పాలనలో మాతృభాషకు మహాపట్టాన్ని అనుగ్రహించారు. కాబట్టి మన మాతృభాషనే ప్రస్తుతిస్తూ పాలమీగడ కన్న పాయసాన్నము కన్నా తీయనైనది మన తెలుగు భాష. పంచదారల కన్నా పనసతొనల కన్నా తీయనైనది మన తెలుగు భాష. జుంటె తేనెల కన్నా జున్ను ముక్కల కన్నా తీయనైనది మన తెలుగు భాష. తీయ మామిడి కన్నా తీపులన్నిటి కన్నా తీయనైనది మన తెలుగు భాష. తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము. తెలుగు తల్లిని ఎదలో తలచుకొంచు పూజ్య భావము తను వెల్ల పులకరింప అంజలింతమురండి. ఓ అమ్మలారా అంజలింతమురండి. ఓ అయ్యలారా అంజలింతమురండి. ఓ ఆంధ్రుల.
మహారాజా, మన దేశము పుణ్యభూమి, రసజ్ఞతకు రసపట్టు అయినటువంటి భూమి. వేదముఖులతోడ వేదఘోషలతోడ విలసిల్లినట్టిది వేదభూమి. రత్నాల రాసులన్ రమణీయ శోభతో ప్రసవించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ భాసురం వైనది భరత భూమి. అన్ని మతాలకు ఆరాధనీయమై గణ్యతగొన్నది పుణ్యభూమి. విజయలక్ష్మిని గొన్న వీరులందరితోడ విలసిల్లినట్టిది వీరభూమి. అట్టి సద్భూమిలో హృదయము పొంగ మమ్ము పుట్టించితివి, తద్రుణమ్ము దీర్ప వందనమ్మును చేతుము ఓ భరతమాత. వేదముఖులతోడా వేదఘోషలతోడ విలసిల్లినట్టిది వీరభూమి, వీరభూమి, వీరభూమి. మహారాజా, మన సంస్కృతి చాలా గొప్పది, చాలా ఉత్తమమైనది, చాలా ఉదాత్తమైనది అని అంటూ ఉంటారు. అయితే ఆ సంస్కృతి అంటే ఏమిటో తమకి మనవి చేస్తున్నాను ఈ మహాసభలో. మడులు కానే కావు మాన్యాలు కావయా, సత్కవి రచనలే సంస్కృతియనా. వరుస మేడలు కావు, భవనాలు కావయా, సద్ధర్మ విధులకు సంస్కృతియనా. ధనము కానే కాదు, కనకమసలు కాదు, సత్పురుషుల గోష్ఠి సంస్కృతియనా. పదవి కానే కాదు, పలుకుబడులు కావు, సత్కళారూపాలే సంస్కృతియనా. జరులవలే మహోన్నత హిమగిరులవోలే శాశ్వతంబైనదే ఇలా సంస్కృతియన. అట్టి భారత సంస్కృతిన్ ఆస్తిగాను పిల్లలకు పంచిపెట్టుడు. ఓ పెద్దలారా, రాజా, ఏమి సమస్య పూర్ణమా? సమస్య ఏమది? కాలో గచ్చతి ధీమతాం. ఓహో, బుద్ధిమంతులు ఏ విధముగా కాలము వెళ్ళబుత్తురు అనే కదా రాజా సమస్య. కాలో గచ్చతి ధీమతా అనే కదా రాజా సమస్య. ప్రాతః ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతా.
ఏమి రాజా అంత ఆశ్చర్యపడుతున్నారు? బుద్ధిమంతులు ఉదయము జూదమాడుతూ మధ్యాహ్నమందు స్త్రీ ప్రసంగము చేయుచు రాత్రియందు చోరవృత్తితో కాలము గడుపుదురనియా అని భావము అని మీరు అనుచున్నారా? <laughs> కాదు. మరి జూద ప్రసంగం ఎందున కలదు రాజా? భారతమున. మరి రెండవదైన స్త్రీ ప్రసంగము రామాయణమున అంతే. ఇక మూడవది అయినటువంటి చోర ప్రసక్తి భాగవతమున. ఓహో, <laughs> ఇప్పటికైనా అర్థమైనదా రాజా? బుద్ధిమంతులు ఉదయము భారతము తోడను, మధ్యాహ్నమందు రామాయణము తోడను, రాత్రియందు భాగవతము తోడను కాలము వెళ్ళబుత్తురని భావము రాజా. అంతేకాదు, యావత్ భారతమైనటువంటి మన సంస్కృతి సంప్రదాయమంతా ఇందులోనే ఉన్నదయ్యా. మానవుని జీవితమును మూడు విధాలుగా విభాగించి ఉదయము, మధ్యాహ్నము, రాత్రి భాగములుగా అనుకున్నచో, ఉదయము అంటే భారతము. ఆ కాలంలో సకల నిలయమైనటువంటి భారతాన్ని బుద్ధిమంతులు పఠింతురనియు, ఇక మధ్యాహ్నమందు మానవ ధర్మాలకు మూలమైనటువంటి ఆ రామాయణమును పఠింతురనియు, చివర రాత్రి భాగమందు భాగవత కథా సుధానమైనటువంటి ఆ నిధానమైనటువంటి భాగవతమును సద్భక్తితో పఠింతురనియు ఇందులో పిండితార్థము రాజా. అందుకని భారత భాగవత రామాయణాది గ్రంథములు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్యములని ఇందులో మనం తెలుసుకోవలసినటువంటి అంశము. ఈ రోజుతో ఈ సభ ముగిసినది. ఏమి శంకర, అగజకునైన తగు ఇలా మగువలకున్ తగదు మాను మత్సరమింకన్ గగన ప్రసూనవాదము జగతే ప్రత్యక్షమునకు సరియనదగునే. శంకర మహానుభావ, నన్ను కుష్ఠవ్యాధిగ్రస్తునిగా శపించితివా? నేనన్నది తప్పేమి? ఈ రాజన్యుని మీద నే కవిత సాహిత్య స్ఫురన్మాధురీచారు ప్రౌఢిమ చెప్పి పంపవిని మాత్సర్యంబు వాటిల్చి.
అని తమరనక్కర్లేదు. <laughs> అందులో మాత్సర్యమేమున్నది శంకర? పదబంధము రసము మాటుటుండనిచ్చి భూలోకమందలి స్త్రీల కొప్పులకు సహజముగా సువాసన ఎక్కడిది చెప్పవయ్యా అని అడిగినందుక నాకీ కుష్టు వ్యాధిని సంక్రమింపజేసితివి. అయ్యా శంకర, ఇంకా నేను భరించలేదయ్యా. వద్దు స్వామి, అతి భయంకరమైన ఆ దారుణమైన ఆ కుష్టు వ్యాధి నుండి నన్ను విముక్తిని చెయ్యవయ్యా శంకర, భరించలేనయ్యా. స్వామి, ఏమంటివి? కైలాస శిఖరమును గన్నచో శాపాంతమగునని సెలవిచ్చితివే, ఇది నీకు ధర్మమా? ఎక్కడ కైలాసము, ఎక్కడ నేనయ్యా స్వామి? శంకరా శంకరా శంకరా, అంతర్హితుడువైనావా స్వామి? ముక్తి పథము పొందెదనని మురిసిపోయి భక్త సులభుడవు శివునితో వాదులాడి తీక్ష్ణమవు కుష్ఠు నే కొని తెచ్చుకొంటి. అవును, ఆశ అధికమైన తుదకు హానిగాదే, ఆశ అధికమైన తుదకు హానిగాదే. ఏ ఆశ అధికమైన తుదకు హానిగా. శంకర శంకర, ఏమిటయ్యా ఈ మానవ నైజము ఎంత విచిత్రమైనది. ఆనాడు రాజాస్థానమున ఆస్థాన కవిగా ఉన్నప్పుడు బుద్ధిపూర్వకంబుగా ఏ గంగలో మునుంగలేదు, ఏ క్షేత్రమును సందర్శింపనూ లేదు. నేడు ఈశ్వరాగ్రహలబ్ధ ఘోర కుష్ఠురోగ విముక్తికై సుకృతభూత పాతకశ్రేణీగు కృష్ణవేణియందు రోమాంచస్వేద జలాశ్రుపూరజనకాత్మానంద సంపన్మనోమంచాగ్రస్థిత విశ్వనాథ పద సమ్యక్ సంగ గంగయందు పరమనిష్టతో స్నానం ఆచరించితిని.
ఎన్ని గంగలలో మునింగిననేమి, ఎన్ని క్షేత్రములు సందర్శించిననేమి, నా జీవిత వెలుగు రేఖకు పెంజీకటి అయిన ఆ కుష్ఠవ్యాధి నన్ను సంక్రమింపక మానదు కదా శంకరా. శంకరా, ఈ అడవిలో ఎన్ని మహానదుల్, ఎన్ని మహానదుల్ వనములే గిరీంద్రములెన్ని, బోయ వీళ్ళెన్ని, మృగంబులెన్ని, జనహీనములైన పథంబులెన్ని, నేనిన్నియుదాటి శంకరా, నేనిన్నియుదాటి ఏ కరణి ఈశ్వరు శైలము చూడబోయెదన్. కన్నది కాదు, కన్నది కాదు, విన్నయది కాని, కన్నది కాదు విన్నయది కాని సదాశివా ఏమి చేయుదు, ఏమి చేయుదు? అదిగో అదిగో పులులు. హరిశార్దూలమదేభ ఖడ్గశరభవ్యాకీర్ణముల్ రాక్షసోత్కర సంచార నివాసముల్. అబ్బా, హిమపయోధారాళ వర్షంబులు ఉద్ధుర సంఘర్షణ బాధ కోపలములి త్రోవల్ సన శక్యమే. కరుణాసాగరా భక్తవత్సలా శివా గౌరీశా ఎట్లో ఎట్లోగదే. శంకర స్వామి, విధి ఆడిన వింత నాటకం, విధి ఆడిన వింత నాటకం, విధి చేతిలో మనమంతా. విధి చేతిలో మనమంతా కీలు బొమ్మలం. అవును, విధి చేతిలో మనమంతా కీలు బొమ్మలం. శంకర, నా పూర్వ వైభవము నీకు తెలియను, నీచే సంప్రాప్తమైన ఈ దౌర్భాగ్య స్థితి నీకు తెలియను. అంతటి భోగలాలసుండనైన నేను నన్ను ఇట్టి నిష్ఠుర కుష్ఠవ్యాధి పీడితుని చేయుటకెట్లుద్యమించితివయ్యా. తప్పును చేసి తినందువు కాబోలు, తప్పును తప్పుని చెప్పుటలో నా తప్పేమున్నదయ్యా? అది తప్పో ఒప్పో నీకు మాత్రము తెలియదా స్వామి? అవునులే, నా తప్పొక్కటున్నది. నేను శివుడను, నిన్ను భస్మీభూతుని చేసెదను అని చెప్పినను వినక నీతో చార్వాకమునర్చుడ నాది తప్పేనయ్యా, నాది. కానీ శంకర, నీ చేతిలో నీ త్రిశూలమునకు నా జీవితం ఎరచేయబడిన ఎంతో ముక్తిని పొందుదును కదా. లేదా నీ ముక్కంటితో, ఆ మూడవ కంటితో నన్ను భస్మీభూతుని చేసేదనని చెప్పినను వినక ఇంత చార్వాకమునర్చితినయ్యా. స్వామి దయాళుడవే స్వామి శంకర. అలనాడు జపమేమి చేసెనో జనయిత్రి శైలజ సామేను దాల్చిన సౌఖ్యమబ్బే. నోమేమి నోచెనో భామామణి గంగా పతి శిరంబున నుండు భాగ్యమబ్బే.
తపమేమి సల్పెనో తారాపతీంద్రుండు మూర్ధంబునుందిన మోక్షమబ్బే. వ్రతమేమి సల్పెనో ఫణిలోకనాథుండు కంఠాన నెల ఉన్న ఘనతయబ్బే. చిత్తశుద్ధి గలిగి శివ శివా, చిత్తశుద్ధి గలిగి శివ శివయటన్న కోర్కెలను తీర్చు బంగారు కొండవీవు. అందుకేనయ్యా భక్తి ప్రార్థిల్తునయ్యవో పార్వతీశా కావరావయ్య పరమేశ కరుణాభరితా. ఆ ఆ ఆ శంకర, ఇంకా భరించలేనయ్యా, ఈ పుళ్ళ బాధను నేను భరించలేనయ్యా. తనువు బీటలు వారిందయ్యా, తనువు బీటలు వారిన ధాత్రి అయ్యే. బాధ అధికమై దేహంబు భారమై పురుగుల గుల గులల మేను నరకమై కరుణ చూపవా కరుణ చూపవా కరుణ చూపవా కైలాసగిరి నివాస. కరుణ చూపవా, కరుణ చూపవా, కరుణ చూపవా శంకర, శంకర, శంకర! ఎవడన్నాడయ్యా నిన్ను శంకరుడని, భక్తవ శంకరుడని? అంతా మృష, అంతా కల్లా, అంతా అబద్ధము. ఎవ్వరైనను తనకున్న వస్త్రములను ధరించి సంచరింతురు. కాని శంకరా, నీవు దిగంబరుండవై సంచారమునర్చితివి. ఎవ్వరైనను ఒక చక్కనైన గృహము కట్టుకొని ఉందురు. కాని నీవు అవ్వ శ్మశానములో ఉంటివయ్యా, దిగంబరుడుగా ఉంటివయ్యా. ఎవరన్నారు నిన్ను శంకరుడని, భక్తవశంకరుడని? నిలువు నీరైన పడతిని తలను దాల్చి కొండ కూతుని పెండ్లాడి కులికితీవో. కంటివి గద కొడుకులను కరువు దీరా గజముఖంబు వాడొకడు ఆర్మొగాల వాడొకండు రౌద్రుడును అతి భయంకరుడొకండు విషమమేగాని సమమేది విశ్వరూపా. విషమమేగాని సమమేది విశ్వరూపా. శంకరా, శంకరా!